Hi, welcome to Telugu prapancham channel. ఈరోజు బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మొదటగా చికెన్ తీసుకొని దాంట్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వేసుకొని చక్కగా కలిపి ఒక అరగంట ముందు పక్కన పెట్టేసుకోవాలి. బియ్యం కూడా కడిగేసి మనం ఒక అరగంట ముందు పక్కన పెట్టేసుకోవాలి. బియ్యం కూడా నానుతుంది. ఇప్పుడు చక్కగా తపేలు తీసుకొని దాంట్లోని నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత బాగా వేసుకుంటే బిర్యానీకి అంత టేస్ట్ వస్తుంది. నెయ్యి తర్వాత చక్కగా ఆయిల్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసేసుకోవాలండి. అప్పుడు ఆ ఘాట్ అనేది బాగా బిర్యానీకి తగులుతుంది. దాంట్లోనే బిర్యానీ ఆకు, యాలకులు, ఈ క్లోవ్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా వేసేసుకొని వేపుకోవాలి. దాని తర్వాత చక్కగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. దాని తర్వాత చక్కగా టమాటా పండు చాలా తక్కువగా వేసుకోండి. టమాటా ఎక్కువ వేసుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది కొంచెం చేంజ్ వచ్చేస్తుంది. టమాటా వేసేసుకుంటాము. దానికి తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్ ఉంటుంది కదా, చికెన్ వేసేసుకుంటాం. చికెన్ వేసేసుకొని అది కొంచెం మగ్గుతున్నప్పుడు మరి కొంచెం పెరుగు వేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంట్లోని ఉప్పు, కారం, మసాలా వేసేసుకుంటాము. ఇవి వేసేసుకొని అది మగ్గింది అని అన్నప్పుడు మనం ఆల్రెడీ అది చికెన్ కూడా కొంచెము బాయిల్ అవ్వాలండి. పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు, పచ్చి పచ్చి వాసన వస్తుంది. బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనము ఏదైతే రైస్ పక్కన పెట్టుకున్నామో దాన్ని మనం వేసేసుకోవాలి. బియ్యాన్ని వేసేసుకొని ఇప్పుడు నేను 1 గ్లాస్ తీసుకున్నాను, 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటాము. అదే ఆ రేషియో అనేది నాకు తెలిసి అది అంత కరెక్ట్ కాదండి. ఇంకొక హాఫ్ గ్లాస్ అనేది పడుతుంది. నేనైతే 2.5 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఫస్ట్ 10 మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి లాస్ట్లో వచ్చేసరికి సిమ్లో పెడితే అన్నం అనేది బాగా ఉడుకుతుంది, బాగుంటుందండి టేస్ట్. ఈ సింపుల్ వేలోనే బిర్యానీ ఇలా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో అవ్వండి. Thank you.